బ్రేకింగ్ న్యూస్. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఎమ్మార్వో కాలు మొక్కిన మహిళా రైతు. మార్కెట్ యార్డులో వరి ధాన్యం పోసి పదిహేను రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు రెండుసార్లు తడిసి ఎండాయి. కానీ ఇప్పుడు మాత్రం మొత్తం తడిసిపోయాయని మహిళా రైతు తన ఆవేదనను తెలియపరిచింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో రైతులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. అకాల వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. ఆరుగాలం కష్టపడి పండించే పంట నోటికి వచ్చే సమయానికి అకాల వర్షాల వల్ల పాడైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని రైతులను నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సుమారు రెండు గంటల పాటు ధర్నా నిర్వహించారు. ధర్నా వల్ల రోడ్డుపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కలెక్టరు వచ్చి తమకు సమాధానం చెప్పే వరకు నిర్వహిస్తామని హెచ్చరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కేవలం హుస్నాబాద్ నియోజకవర్గానికే మంత్ర్యా లేక రాష్ట్రానికి మంత్ర్యా అని దుబ్బాక రైతులు ప్రశ్నించారు. హుస్నాబాద్లో తడిసిన ధాన్యాన్ని ఏ విధంగా కొన్నారో దుబ్బాక నియోజకవర్గం వ్యాప్తంగా తడిసిన ధాన్యంను అదే విధంగా దుబ్బాక మార్కెట్ యార్డులో తడిసిన ధాన్యాన్ని కొనాలని మహిళా రైతు మంత్రిని ప్రశ్నించింది. దుబ్బాక మండలంలోని రైతులు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని దుబ్బాక ఎంఆర్ఓ కాళ్ళు మొక్కింది. ఎంఆర్ఓ సీఐ శ్రీనివాస్ ఎంత నచ్చ చెప్పినా రైతులు వినకుండా ధర్నా నిర్వహించారు. దుబ్బాక, భూంపల్లి, మిరుదొడ్డి మండల పోలీసులు అక్కడికి చేరుకొని రైతులను నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కొద్దిగా పోలీసులకు రైతులకు వాగ్వివాదం జరిగింది. తడిసిన ధాన్యాన్ని కొంటామని దుబ్బాక సీఐ మరియు ఎంఆర్ఓ హామీ ఇవ్వడంతో రైతులు ధర్నాని విరమించారు.
మ్యాటర్ సంబంధం లేదు, కలెక్టర్ రావాలి, కలెక్టర్ కలెక్టర్ కలెక్టర్.
దిగజారిపోయి వ్యవసాయాలు చేసి మొత్తం నాశనం అయిపోయినాక రేపు కోట్లు తింటారా, లక్షలు తింటారా, రూపాయలే తింటారా? ఈ మా రైతులను ముంగడికి తేరా ఎప్పుడు? ఇవి ఎందుకు రైతు రాజు రాజు అంటారు? ఏం రాజు? గిదే రాజా? నూకుడు సల్లుడు నూకుడు సల్లుడు గిదే రాజా? మా రాజరికం అంతా గింతేనా? మేము మట్టిలో బొర్రి బొర్రి మొత్తం నాశనం అయిపోయిన రెక్కలు నూకుడు బురద తిని బురద ఎక్కినాం.
బురద తిని బురద కక్కుతున్నాం.
అందుకు ఇప్పుడు ఉన్నాయి మొత్తం అవి ఎంత నమ్మాశారు అని ఆడికి తీస్తేనే మళ్ళీ కొత్త కాడ జాగుంటుంది.
ఇరవై రోజులకు ఏడుతున్నాం అన్న.
ఇవి పోవాలి ఇక, ఇవి ఇవి పోయేటట్టు చేయాలి. ఈ తడిసి మొత్తం కొనాలి అవి. ఇక మేస లేదు బీస లేదు, మొత్తం ఆడున్నాయి ఏం కొనాలి? మళ్ళీ వస్తామని వాడికి జాగనే లేదు, కుప్పలే ఉన్నాయి.
ఉన్నాయి కొట్టుకపోతున్నాయి, నాంతోనే మొలకలు వస్తున్నాయి.
ఏడ వస్తారు? ఉండే రాత్రి వాన కొట్టి మొత్తం నాశనం అయిపోయినాయి.
రోజులు అవుతుంది. ఎండినాయి నాన్నాయి, ఎండినాయి నాన్నాయి. పదిహేను రోజుల వారగొట్టబట్టి మూడు వందల మరి మాసరత్తలేదు మాసరత్తలేదు అన్న కొద్ది నేర్పుతున్నాం, దగ్గర చేస్తున్నాం, నేర్పుతున్నాం, దగ్గర చేస్తున్నాం. పదిహేను పద్దెనిమిది మాసాలు వచ్చినా రాలేదంటారు, రాలేదన్న కొద్ది నొక్కుతున్నాం. మరి తడిసింది మళ్ళీ మొలకలు వచ్చినాయి, ఎండిన వడ్లు మొలకలు వచ్చినాయి. మరి ఇవి కొనుగోలు చేస్తేకు చేరికి తీసుకోవాలి, మార్కెట్ వద్దకు రావాలి. పచ్చి వడ్లు కొనదాకలేము. ఇవన్నీ దినుసు మొత్తం వాసన వస్తున్నాయి. ఈ ఏం చేయత్తది? అందరం ఏడుతున్నాం. మూడు కిట్టాలు కొట్టుకపోయినాయి, కాలువల పోయినాయి, మొత్తం వడ్డాన్ని కొట్టుకపోయినాయి. వర్షం రోజు వర్షం వర్షం వర్షం. ఈ వర్షానికి నూకుడు నేర్పుడు, నూకుడు నేర్పుడు. ట్రాక్టర్లకే పదిహేను వందలు రెండు వేల రూపాయలు పెట్టినాయి ఇప్పటి వరకు. ఇటు నూకుడు అటు నూకుడు, ఇటు నూకుడు అటు నూకుడు, మాసాలు రావు కొనరు. ఈ తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలి, దయచేసి చేరికి తీసుకోవాలి.